మేకపోతు గాంభీర్యం. ఒక రైతుకు మేకల మంద ఉండేది. ఆ రైతు ఆ మేకల మందను ఒకరోజు మేత కోసమని అడవికి తీసుకువెళ్ళాడు. అడవికి వెళ్ళిన ఆ మేకల మంద నుండి ఒక మేకపోతు తప్పిపోయింది. ఎంత వెతికినా ఆ మేకపోతుకు తన మంద కనిపించలేదు. బాగా రాత్రి అయిపోయింది. దానికి దారి తెలియక అటూ ఇటూ తిరిగి చివరకు ఒక కొండ గుహ కనబడితే లోపలికి పోయి పడుకుంది. కొంతసేపటికి ఆ గుహలో నివసించే సింహం తన నివాస స్థలానికి వచ్చి తన గుహలో పడుకున్న మరో జంతువును చూసింది. చీకట్లో మేకపోతు కళ్ళు మిలమిలా మెరుస్తూ పెద్ద గడ్డము, వాడి కొమ్ములు ఉన్న ఆ వింత జంతువును చూడగానే సింహానికి కొంత భయం వేసింది. ఈ వింత జంతువు తనను చంపటానికే తన స్థావరానికి వచ్చిందని గుహలోనికి వెళ్ళక ఏమి చేయాలో తెలియక బయటనే నిలబడి ఉంది. మేకపోతు కూడా సింహాన్ని చూడగానే గుండె జల్లుమంది. అయినా మొండి ధైర్యంతో అలాగే ఉంది. సింహం కూడా తనను చూచి భయపడిందని గమనించింది మేకపోతు. భయాన్ని బయటికి కనపడకుండా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని అందులోనే ఉండిపోయింది. సింహం బారి నుండి ఎలా తప్పించుకోవాలి అని ఉపాయం ఆలోచిస్తూ గుహలోనే ఉన్నది. తెలతెలవారుతుండగా మేకపోతు ధైర్యం కూడబెట్టుకుని గుహ ముందుకు వచ్చి, ఎవరు నీవు అని గద్దించింది. నేను సింహాన్ని, ఈ అడవికి రాజును అని భయంతో అన్నది. ధైర్యం కూడబెట్టుకుని, ఓహో, నీవేనా ఆ సింహానివి, మృగరాజువి కూడానా? నా అదృష్టం పండింది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లు నీ కొరకే వెదుకుతున్నాను. వేయి ఏనుగులను, లెక్కలేనన్ని పులులను చంపాను తెలుసా? సింహాన్ని చంపే వరకు ఈ గడ్డం తీయనని భీష్మప్రతిజ్ఞ చేశాను. ఇప్పటికీ నా దీక్ష పూర్తి అయినట్లే. నిన్ను చంపి ఈ గడ్డానికి విముక్తి కలిగిస్తాను అని రెండు కాళ్ళు ఎత్తి మేకపోతు ఒక్క దూకు దూకింది. హడలిపోయి సింహం పరుగు లంకించుకుంది. బ్రతుకు జీవుడా అని ఆ మేకపోతు కూడా పారిపోయి చివరకు అడవికి వచ్చిన తన మేక మందలో కలిసిపోయింది. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే గంట సింబల్ని ప్రెస్ చేయండి.